స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం సెప్టెంబర్ 7 ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభాశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనుస్సు రాశి వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ధనుస్సు రాశి వారికి ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ఆర్థిక విజయాలను పెంచుకోవడంపై దృష్టి పెడతారు. మీ లాభాలు పెరుగుతూ ఉంటాయి. మీరు పోటీలో ఆసక్తి చూపుతారు. ఇది మీకు ఆర్థికంగా మరింత బలాన్నిస్తుంది. మీ పని విస్తరణకు అవకాశాలు పెరుగుతాయి. వివిధ పని అవకాశాలు లభిస్తాయి. మీ పని ప్రయత్నాలు ఊపందుకుంటాయి. ఆర్థికంగా శ్రేయస్సు పెరుగుతుంది. మీరు వివిధ ప్రణాళికలను ముందుకు తీసుకువెళ్తారు. మీరు మీ ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెడతారు. కొత్త ఆదాయ వనరులు సృష్టించబడతాయి. ఇది మీకు మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. ఈరోజు మీ ఆర్థిక లావాదేవీల విషయంలో మీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. మీరు మీ బడ్జెట్ను కట్టుబడి ఉంటారు. మీరు చేసే పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ముఖ్యంగా మీరు షేర్ మార్కెట్ లేదా ఇతర లాభదాయకమైన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపవచ్చు. మీ డబ్బును తెలివిగా ఖర్చు చేయటం ద్వారా మీరు ఆర్థికంగా మరింత స్థిరంగా ఉంటారు. వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీరు మీ ఆర్థిక ప్రణాళికలను అమలు చేయటానికి ఇది సరియైన సమయం. ఈరోజు ధనుస్సు రాశివారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా ఈరోజు ధనుస్సు రాశివారికి చాలా బాగుంటుంది. మీలో ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఇది మీ ఆరోగ్యంపై సకారాత్మక ప్రభావం చూపుతుంది. మీరు శారీరకంగా, మానసికంగా చాలా శక్తివంతంగా ఉంటారు. మీ విజయాలు మిమ్మల్ని ప్రేరేపిస్తాయి. ఇది మీలో మరింత ఉత్సాహాన్ని నింపుతుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం వల్ల మీ శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిన్నపాటి అనారోగ్య సమస్యలను కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే పరిష్కరించుకోవాలి. మీ మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీలో సంతోషంగా మరియు ఉత్సాహంగా ఉంటారు. మీ రోజువారీ దినచర్యలో యోగా లేదా ధ్యానం వంటి వాటిని చేర్చటం ద్వారా మీరు మరింత ప్రశాంతంగా మరియు శక్తివంతంగా ఉండగలరు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీకు నచ్చిన కార్యక్రమాలలో పాల్గొనటం మంచిది. ముఖ్యంగా మీరు మీ పని ఒత్తిడిని మీ ఆరోగ్యంపై ప్రభావం చూపకుండా చూసుకోవాలి. ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించటం వల్ల మీరు దీర్ఘకాలంలో ఆరోగ్యంగా ఉంటారు. ఏదైనా ఆరోగ్య సమస్యలు అనిపిస్తే స్వయం వైద్యం చేయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించటం మంచిది. ఈరోజు ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా మంచి ఫలితాలుంటాయి. మీరు మీ నాయకత్వ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. పని విస్తరణకు అవకాశాలు పెరుగుతాయి. వివిధ పని అవకాశాలు లభిస్తాయి. మీ పని ప్రయత్నాలు ఊపందుకుంటాయి. మీ వృత్తిపరమైన కార్యకలాపాలు మెరుగ్గా ఉంటాయి. మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెడతారు. మీ విజయాలు మీకు మరింత ప్రేరణనిస్తాయి.
అన్ని రంగాల్లో సకారాత్మక ఫలితాలు కనిపిస్తాయి. మీరు మీ కెరియర్లో స్థిరత్వాన్ని సాధించగలరు. మీరు మీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఈరోజు మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. మీరు కొత్త ప్రాజెక్టుల్లో మీ నాయకత్వ లక్షణాలను ప్రదర్శించవచ్చు. మీ కష్టానికి గుర్తింపు లభిస్తుంది మరియు మీరు ప్రమోషన్ లేదా జీతం పెంపు గురించి మంచి వార్తలను వినవచ్చు. సహకోటీలతో మంచి సంబంధాలు కొనసాగించటం వల్ల పనిలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. మీరు మీ పనిని సమయానికి పూర్తి చేయగలరు. ఇది మీకు మరింత సంతృప్తినిస్తుంది. మీ సృజనాత్మక ఆలోచనలు కార్యాలయ వాతావరణాన్ని మెరుగుపరుస్తాయి. ఈరోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వ్యాపారస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పని విస్తరణకు అవకాశాలు పెరుగుతాయి. వివిధ పని అవకాశాలు లభిస్తాయి. మీ పని ప్రయత్నాలు ఊపందుకుంటాయి. ఆర్థికంగా శ్రేయస్సు పెరుగుతుంది. మీరు వివిధ ప్రణాళికలను ముందుకు తీసుకువెళ్తారు. మీరు మీ ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెడతారు. కొత్త ఆదాయ వనరులు సృష్టించబడతాయి. ఇది మీకు మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. మీ వృత్తిపరమైన కార్యకలాపాలు మెరుగ్గా ఉంటాయి. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించటానికి పెద్ద లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించటానికి కొత్త మార్కెట్లను అన్వేషించవచ్చు. విదేశీ వ్యాపార సంబంధాలు ఏర్పరచుకోవటానికి ఈరోజు సరియైన సమయం. మార్కెటింగ్ మరియు ప్రచారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం ద్వారా మీరు మీ పోటీదారుల కంటే ముందంజలో ఉండగలరు. మీ కస్టమర్లతో మంచి సంబంధాలు కొనసాగించడం వల్ల మీ వ్యాపారం మరింత వృద్ధి చెందుతుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ వ్యాపారానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవచ్చు. అది మీకు భవిష్యత్తులో మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. ఈరోజు ధనుస్సు రాశి విద్యార్థులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు పోటీలో ఆసక్తి చూపుతారు. మీ నాయకత్వ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టి ముందుకు వెళ్తారు. మీ అచీవ్మెంట్స్ మీకు మరింత ప్రేరణనిస్తాయి. మీ పర్సనల్ ఎఫర్ట్స్ మీకు విజయాన్ని తెచ్చిపెడతాయి. మీరు మీ చదువుల్లో స్థిరత్వాన్ని సాధించగలరు. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి. మీ ఉపాధ్యాయులు మరియు పెద్దల నుండి మద్దతు పొందగలరు. మీరు మీ భవిష్యత్తు గురించి స్పష్టమైన ఆలోచన కలిగి ఉంటారు. మీ విద్యా లక్ష్యాలను చేరుకోవడానికి మీరు మరింత ప్రేరణ పొందుతారు. ముఖ్యంగా ఉన్నత విద్య కోసం ప్రణాళికలు వేస్తున్న వారికి ఈరోజు చాలా ముఖ్యమైనది. మీ కృషికి తగిన ఫలితం లభిస్తుంది. మీరు కొత్త కోర్సులు లేదా నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. దీనివల్ల మీ కెరియర్ మరింత ముందుకు వెళ్తుంది. మీ ఉపాధ్యాయులు మరియు పెద్దల నుండి మంచి సలహాలు తీసుకోవడం ద్వారా మీరు మీ మార్గంలో మరింత ముందుకు వెళ్ళగలరు. ఈరోజు ధనస్సు రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీరు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. మీ ఆర్థిక వ్యవహారాలలో సమతుల్యతను పాటించటం ముఖ్యం. మీరు చేసే పనిలో వేగం పెరిగినప్పటికీ నాణ్యతను కూడా నిర్ధారించుకోండి. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవటం ముఖ్యం. మీ అధిక ఆత్మవిశ్వాసం కొన్నిసార్లు పొరపాట్లకు దారితీయవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ కమ్యూనికేషన్లో సమతుల్యతను పాటించటం ముఖ్యం. ముఖ్యంగా మీ మాట తీరులో వినయం మరియు సౌమ్యత పాటించటం ముఖ్యం.
ఇతరుల పట్ల మీరు చూపే గౌరవం మీ ప్రతిష్టను పెంచుతుంది. రహస్యాలను గోప్యంగా ఉంచటం ద్వారా మీరు అనవసరమైన సమస్యలను నివారించవచ్చు. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి మరియు రోడ్డు భద్రతా నియమాలను పాటించండి. ఏదైనా ముఖ్యమైన పత్రాలపై సంతకం చేసే ముందు వాటిని క్షుణ్ణంగా పరిశీలించండి. మీ ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్త వహించండి. ఈరోజు ధనుస్సు రాశి వారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కుటుంబ జీవితం ఈరోజు ధనస్సు రాశి వారికి చాలా సంతోషంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వాతావరణం ఆనందంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో మీరు సులువుగా ఉంటారు. మీరు మీ ప్రియమైన వారికి ఎక్కువ సమయం ఇస్తారు. మీ కుటుంబంలో సామరస్యం మరియు శాంతి నెలకొలుతుంది. మీరు మీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. మీ కృషి కుటుంబంలో ప్రోత్సహించబడుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయం కేటాయించగలరు. వారి సలహాలు మరియు సూచనలకు ప్రాధాన్యతివ్వటం వల్ల మీరి సంబంధాలు మరింత మెరుగుపడతాయి. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరుగుతాయి. పిల్లల నుండి ఆనందం మరియు సంతోషం లభిస్తాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయటం లేదా వినోదాత్మక కార్యక్రమాలలో పాల్గొనటం వల్ల మీ బంధం మరింత బలంగా ఉంటుంది. ఈరోజు ధనస్సు రాశి వారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. జీవిత భాగస్వామితో మీ బంధం ఈరోజు చాలా బాగుంటుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య సంబంధాలు బలోపేతమవుతాయి. మీరు మీ భాగస్వామితో మీ కమ్యూనికేషన్లో సమతుల్యతను పాటిస్తారు. మీ భాగస్వామికి మీరు ఇచ్చే మద్దతు మరియు ప్రేమ మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి. మీరు మీ భాగస్వామితో కలిసి క్వాలిటీ టైంను గడుపుతారు. మీరు మీ భాగస్వామికి ఒక చిన్న బహుమతి ఇవ్వటం లేదా వారికి ఇష్టమైన పని చేయటం ద్వారా వారిని సంతోషపెట్టవచ్చు. మీ ఇద్దరి మధ్య బంధం మరింత లోతుగా మారుతుంది. ఒకరికొకరు మద్దతుగా నిలబడటం వల్ల మీ బంధం మరింత బలంగా ఉంటుంది. ఏదైనా సమస్య ఎదురైనప్పుడు ఇద్దరూ కలిసి దాన్ని పరిష్కరించుకోవటానికి ప్రయత్నించాలి. ఇది మీ బంధంలో విశ్వాసాన్ని పెంచుతుంది. ఈరోజు ధనుస్సు రాశి వారి జీవిత భాగస్వామికి మరియు కుటుంబ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనుసు రాశి వారి ప్రేమ జీవితం ఈరోజు చాలా ఆనందంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ బంధం మరుగుపడుతుంది. ఇద్దరూ ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. మీ ప్రేమ జీవితంలో రొమాంటిక్ క్షణాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమించుకోని వారికి కొత్త సంబంధాలు ఏర్పడవచ్చు. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా సమయాన్ని గడుపుతారు. మీ కుటుంబంలో సామరస్యం మరియు శాంతి నెలకొలుతుంది. మీరు వ్యక్తిగత మరియు ప్రేమ జీవితంలో పూర్తి సంతృప్తితో ఉంటారు. ప్రేమ జీవితంలో మీరు మీ భావాలను నిర్భయంగా వ్యక్తపరచగలరు. మీ భాగస్వామి మీపై చూపే ప్రేమ మరియు శ్రద్ధ మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కుటుంబ జీవితంలో మీ బంధువులతో మీ సంబంధాలు మరింత బలంగా ఉంటాయి. ముఖ్యంగా రక్త సంబంధీకులతో మీ బంధం మరింత లోతుగా మారుతుంది.
కుటుంబ సభ్యులతో మీ సంభాషణలు ఆనందం మరియు సంతృప్తినిస్తాయి. కుటుంబంలో పెద్దల నుండి మీకు ఆశీర్వాదాలు లభిస్తాయి. చిన్నపిల్లల నుండి మీకు సంతోషం లభిస్తుంది. ఈ రోజు మొత్తం మీద మీరు మీ కుటుంబం మరియు ప్రేమ జీవితంలో పూర్తి సంతృప్తితో ఉంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.